దీని గురించి కొత్త అప్డేట్ అందుతుంది. ఇంకా బస్సు సీసీటీవీ ఫుటేజ్ కూడా utv చేతికొచ్చింది. ఇక మనం చూస్తూ ఉన్నాము, ప్రమాదానికి గురైన బస్సు మనం చూస్తూ ఉన్నాము. తాండూరు బస్ స్టేషన్లో అది బయలుదేరింది. నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల టైంలో కూడా తెల్లవారుజామున ఇది బయలుదేరటం అనేది జరిగింది తాండూరు స్టేషన్ నుంచి కూడా. ఇక ఆ సమయంలో కూడా మనం చూసిన తాండూరు స్టేషన్లోని నాలుగు గంటల యాభై నిమిషాల టైంలో, ఆ టైం యాభై తొమ్మిది నిమిషాలు అంటే సరిగ్గా కూడా ఐదు గంటల సమయంలో అది బయలుదేరిందని మనం చూడొచ్చు. ఐదు గంటల సమయంలోనే బస్సు ఫుల్గా తాండూరు నుంచి బయలుదేరటమే, కేవలం ఒకటి రెండు సీట్లు మాత్రమే మనకి ఖాళీగా కనిపిస్తూ ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాము. అక్కడి నుంచే చాలా వరకు కూడా జనాలు ఎక్కటం జరిగింది. ఇవాళ సోమవారం కావటంతో కూడా భవన నిర్మాణ కూలీ పనులు చేసుకునే వాళ్ళు వాళ్ళు కానీ, మరొక వైపు ఉద్యోగాల రీత్యా దగ్గరే కదా ఊరు, ఈ రెండు రోజులు ఊర్లో గడిపొద్దామని బయలుదేరి వెళ్ళిన వాళ్ళు కానీ, మరికొంతమంది విద్యార్థినులు విద్యార్థులు కూడా వీళ్ళు కూడా సరే ఈ రెండు రోజులు సెలవులు ఇంట్లో గడిపి స్కూ మళ్ళీ కాలేజీకి వెళ్దాం అనుకున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా తెల్లవారుజామున ఎవరికైతే పనులు పదింటి నుంచి కూడా పనులు స్టార్ట్ అయిపోతాయో వారందరూ కూడా తెల్లవారుజామున కూడా సోమవారం అక్కడ నుంచి బయలుదేరుతూ ఉంటారు. మనం ఇవన్నీ కూడా చూస్తూనే ఉంటాం. మనం ఇళ్ళకు వెళ్ళిన క్రమంలో కూడా వీకెండ్స్ అయిపోయిన తర్వాత కూడా వీక్ డేస్లో తెల్లవారుజామున బయలుదేరి కరెక్ట్గా ఆఫీస్ టైంకి వెళ్ళేలాగా కూడా మన ప్రయాణాలని ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా వీళ్ళు కూడా ప్లాన్ చేసుకొని ఈ బస్సు ఎక్కటం అనేది జరిగింది. బస్సు ఎక్కి తెల్లవారుజామున ఐదు ఇంటికి కూడా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చక్కగా కూడా మరలా నెక్స్ట్ వీకెండ్ వస్తా అని చెప్పి వారందరూ కూడా ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు తెల్లవారుజామునే వచ్చి వాళ్ళని ఆ బస్సు ఎక్కించి వెళ్ళారు. కానీ వాళ్ళకి తెలియదు కదా ఆ బస్సే వాళ్ళకి యమపాసంగా మారుతుంది, వాళ్ళ ప్రాణాల్ని బలికొంటుంది అని. కొంత దూరం వాళ్ళు ప్రయాణించిన తర్వాత మీర్జాగూడ వద్దయితే ఆ బస్సే వాళ్ళకి యమపాసంగా మారింది. ఒక టిప్పర్ లారీ రూపంలోనైతే యముడు వాళ్ళకి యముడు వాళ్ళ దగ్గరికి చేరినట్లుగా మనం చూడొచ్చు. ఆ టిప్పర్ లారీ అది హెవీ లోడ్తో రావటం, ఆ హెవీ లోడ్తో వచ్చింది, స్పీడ్ కంట్రోల్ చేసుకోలేక ఆ బస్సు మీద పడటం, ఇక అదే సమయంలో ఆ బస్సులో ఉన్నటువంటి వారు ఎటూ తప్పించుకోలేక ఆ కంకర్ రాళ్ళ కింద ట్రాప్ అయిపోయినట్లుగా కూడా ఆ కంకర్ రాళ్ళ కింద పడిపోయి ఒకవైపు దీని గాయాలైపోయి ఒకవైపు, మరొక వైపు ఏమో ఆ కంకర్ రాళ్ళ కింద పడి ఊపిరాడకనైతే వాళ్ళు ప్రాణాలు విడిచారు. ఇక ప్రజెంట్ చని ముప్పై ఒక్క మంది మృతుల సంఖ్య కూడా తేలింది. ముప్పై ఒక్క మందికి కూడా పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. దాని తర్వాత మరి వీళ్ళు గాయాల వల్ల చనిపోయారా లేకపోతే ఊపిరి ఆడకపోవటం వల్ల కూడా చనిపోయారా అన్న డీటెయిల్స్ను కూడా వెల్లడించనున్నారు. కానీ ఈరోజు జరిగినటువంటి ఈ ఘటన అయితే తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఒక మొత్తం కూడా మీర్జాగూడ కానీ అసలు మొత్తం కూడా అందరి కూడా ఇది ఒక దిగ్భ్రాంతిని కలిగిస్తుందని చెప్పాలి. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి బస్సు యాక్సిడెంట్లు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని కలిగిస్తూ ఉన్నాయి. యాక్సిడెంట్లో పదుల సంఖ్యలో కూడా చనిపోతూ ఉన్నారు. వరుసగా కూడా ఈ ఘటనలు వెంట వెంటనే వారంలోనే వెంట వెంటనే చోటు చేసుకోవటం కూడా ఒకవైపు భయాన్ని కలిగిస్తూ ఉంది. వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ప్రయాణాలకు వెళ్తున్నారు అంటేనే ఒక భయం కలుగుతూ ఉంది. వాళ్ళు సురక్షితంగా వాళ్ళు అనుకున్న డెస్టినేషన్కి, వాళ్ళు అనుకున్న ప్రాంతానికి చేరుతారా లేదా అని చెప్పి కూడా ఒక భయం కుటుంబ సభ్యులను నెలకొనేలాగా కూడా ఈ ప్రమాదాలు అనేవి చేస్తూ, ఈ ప్రమాదాలన్నీ ఈ ప్రమాదాలు కూడా వాళ్ళను బాధపడేలాగా ఆలోచింపజేసేలాగా కూడా చేస్తూ ఉన్నాయి. ఇక మనం చూస్తూ ఉన్నాం కదా, ప్రమాదానికి ఈరోజు ప్రమాదానికి గురైన బస్సు అదే వాళ్ళందరూ కూడా వాళ్ళు అనుకున్న ప్రాంతాలకు అనుకున్న టైంకు చేరేందుకు గాను ఈ బస్సు ఎక్కారు. కానీ వాళ్ళు తిరిగి రాని ప్రాంతాలకు కొందరు చేరుకున్నారు, మరికొందరేమో గాయాలతో, తీవ్ర గాయాలతో కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇక వాళ్ళ కుటుంబ సభ్యుల రోదనలతోనైతే ఆసుపత్రి అయితే మిన్నంటుతుంది. మనం చూస్తూ మనం చూస్తూ ఉన్నప్పుడు కూడా right side bus right side కూడా ఒకటి రెండు సీట్లు మాత్రమే ఖాళీ ఉన్నాయి, మిగిలినవి మొత్తం కూడా జనాలతో నిండిపోయి ఉన్నాయి. మనం టిప్పర్ లారీ చూసినా కానీ ఈ రైట్ సైడ్ డ్రైవర్ సైడ్ ఉన్న భాగంలోనే కంకర్రాళ్ళు మొత్తం కూడా పడిపోవటం జరిగింది. అక్కడ ఉన్నట్టు వాళ్ళ అక్కడున్న వాళ్ళందరూ కూడా కంకర్రాళ్ళ కిందే సమాధులైపోయారు. డ్రైవర్ కూడా స్పాట్లోనే చనిపోవటం జరిగింది. ఇక టిప్పర్ లారీ డ్రైవర్ కూడా స్పాట్లోనే చనిపోయారు. ఇక ఈ విధంగా కూడా ఒక ఐదు గంటల సమయంలో కూడా ఈ బస్సు ఒకవైపు తాము అనుకున్న ప్రాంతాల కోసం బయలుదేరినటువంటి వాళ్ళు కూడా ప్రమాదానికి గురయ్యి, అయితే అనుకోని ప్రమాదానికి గురయ్యి తీవ్ర విషాదాన్ని విషాదం కలిగించింది. ఈ ఘటన అయితే మొత్తం కూడా రాష్ట్రంలోనే తీవ్ర విషాదాన్ని కలిగించింది. దీని మీద ఇటు సీఎం రేవంత్ రెడ్డి స్పందించడం జరిగింది. అందరికీ కూడా మెరుగైన చికిత్స అందించేలాగా కూడా అవసరమైతే పెద్ద హాస్పిటల్స్కి తీసుకొని వెళ్ళి హైదరాబాద్కు తరలించి వాళ్ళకి సరైన వైద్యం అందించేలాగా కూడా సకాలంలో అందించేలాగా అధికారులు ఎప్పటికప్పుడు కూడా దీని గురించి ఏం జరుగుతుంది ఏంటి అన్నది తెలుసుకొని ప్రతి వివరం ప్రతి అప్డేట్ కూడా తనకు అందించాలని కూడా సీఎం కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఈ ఘటన తెలిసిన వెంటనే కూడా ప్రధానమంత్రి మోడీ కూడా దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. తనని కలిచివేసింది ఈ ఘటన అంటూ కూడా తను చెప్పడం జరిగింది. ముఖ్యంగా కూడా ఈ యాక్సిడెంట్ జరిగిన తీరైతే అందరినీ కూడా కలిచివేస్తుంది, దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఆ టిప్పర్ లారీ ఢీకొన్న తర్వాత కూడా ఆ టిప్పర్ లారీలో ఉన్నటువంటి కంకర మొత్తం కూడా వాళ్ళ మీద పడటము, ఆ కంకర రాళ్ళు కూడా శరీరంలోకి చొప్పించుకొని పోవటం, ఆ కంకర రాళ్ళు పక్కన పక్కన వెళ్ళేటువంటి వాళ్ళకు కూడా పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆ కంకర రాళ్ళు ఎగిరి వచ్చి వాళ్ళ బాడీలో కూడా చిక్కుకొని పోయి వాళ్ళ బాడీలో గుచ్చుకున్నట్లుగా కూడా వాళ్ళు చెప్పటం జరిగింది. ఇక ఈ విధంగానైతే ఈ ప్రమాదకర స్థాయి అయితే అందరినీ కూడా విషాదానికి దిగ్భ్రాంతానికి దిగ్భ్రాంతికి గురి చేస్తుంది.
టర్నింగ్ అసలు ఎంత స్పీడ్. టర్నింగ్ అసలు ఎంత స్పీడ్.